వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బ్యాంకుకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రైవేట్ రంగానికి చెందిన ప్రముఖ బ్యాంకుల్లో ఒకటైన ఎస్ బ్యాంక్ కీలక ప్రకటన అయితే చేసింది. మరి దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే రావడం జరిగిందనమాట. అయితే ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఎస్ బ్యాంక్కి సంబంధించి అకౌంట్ ఛార్జీలను అయితే తాజాగా సవరిస్తున్నట్లు ప్రకటించింది. మరి కొన్ని అకౌంట్లు కూడా నిలిపివేయడం జరిగిందనమాట. మరి అది చివరిలో అయితే తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే ఎస్ బ్యాంక్ ఏదైతే ఈ యొక్క ఎస్ బ్యాంక్ ఉన్నాయో సేవింగ్స్ అకౌంట్లపై కనీసం 3% నుంచి 7% వరకు వడ్డీ రేట్లు అయితే అందిస్తుంది. ఇక ఇది సేవింగ్స్ అకౌంట్లో బ్యాలెన్స్పై ఆధారపడి ఉంటుందన్నమాట. రెగ్యులర్ సీనియర్ సిటిజన్లకు ఈ వడ్డీ రేట్లు అనేది ఒకేలా ఉంటాయి. ఇక రూరల్ అలాగే సెమీ అర్బన్, అర్బన్ ప్రాంతాల్లోనూ సేమ్ ఉంటాయి. ఇవి మాత్రం 2024 జనవరి 1 నుంచి అయితే అమలవుతున్నాయి. మరి దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే చాలా వరకు కూడా ఎస్ బ్యాంక్ సేవింగ్ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలనేది బ్యాంకులు ముందుగానే అయితే నిర్ణయిస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగానే ఇప్పుడు ఎస్ బ్యాంక్ అనేది సేవింగ్ అకౌంట్ ప్రో మ్యాక్స్లో మాత్రం కనీసం 50,000 మెయింటైన్ చేయాలని అయితే చెప్తున్నారు. లేకుంటే కనుక గరిష్టంగా 1000 రూపాయల ఛార్జ్ అయితే పడుతుంది. మరి అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్ ప్రో ప్లస్ అలాగే ఎస్ ఎసెన్స్ రెస్పెక్ట్ మరియు ఎస్సీ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది 25,000 రూపాయలుగా అయితే ఉండాలి. లేకపోతే ఇక్కడ ఛార్జ్ అనేది 750 రూపాయలుగా అయితే ఉంది. అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్ ప్రోలో కనీసం 10,000 రూపాయల బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే గరిష్టంగా ఇది కూడా 750 రూపాయల ఛార్జ్ అనేది విధిస్తుంది బ్యాంకు. ఇకపోతే సేవింగ్స్ వాల్యూ కిసాన్ ఎస్సీ అకౌంట్లో అయితే కనుక 5,000 రూపాయలు కనీసం నిర్వహించాల్సి ఉంటుంది. లేకపోతే 500 రూపాయలు అయితే ఛార్జ్ అనేది వేస్తారు. ఇది నిజంగా భారీ ఛార్జెస్ అనే చెప్పుకోవాలి. మరి డెబిట్ కార్డుకి సంబంధించిన ఛార్జీలు కూడా అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా my first yes account minimum balance ఏదైతే ఉందో ఎస్ బ్యాంక్కి సంబంధించి my first yes account అనేది ఇది 2,500 రూపాయలకి అయితే ఉండాలి. లేదనుకుంటే ఛార్జ్ అనేది 250 రూపాయలుగా అయితే నిర్ణయించింది బ్యాంక్ అనమాట. ఇది కూడా కొద్ది ఛార్జ్ అనేది ఎక్కువగానే పడుతుంది ఎస్ బ్యాంక్ నుంచి. కాబట్టి ఈ విషయాన్ని అయితే ముందుగా మీరు తెలుసుకోవడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మరిన్ని మీరు తీసుకోగలుగుతారు, పొందగలుగుతారు. ఇక డెబిట్ కార్డుకి సంబంధించిన ఛార్జీలు ఎలా ఉందనేది అయితే పరిశీలిద్దాం. ఎస్ బ్యాంక్ నుంచి డెబిట్ కార్డ్ ఛార్జీలు అయితే ఇలా ఉంది. అయితే ఎస్ బ్యాంక్ డెబిట్ కార్డు వాడుతున్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలన్నమాట. అయితే ఎస్ బ్యాంక్ జారీ చేసే డెబిట్ కార్డులపై వార్షిక ఫీజులను వసూలు చేస్తుంటుంది. అయితే ఎలిమెంట్ డెబిట్ కార్డుపై ఇది 299 రూపాయలుగా అయితే ఉంది. అలానే ఎంగేజ్ డెబిట్ కార్డుపై 399 రూపాయలుగా ఉంది. మరియు అదేవిధంగా ఎక్స్ప్లోర్ డెబిట్ కార్డుపై 599 రూపాయలుగా ఉంది. రూపే డెబిట్ కార్డు చూసుకున్నట్లయితే 149 రూపాయలుగా ఉందన్నమాట. 149 రూపాయలు అంటే గతంలో ఉండేటట్లుగానే ఉంది ఆల్మోస్ట్. ఇకపోతే ఇతర బ్యాంకులు ఏటీఎంల దగ్గర డెబిట్ కార్డు ట్రాన్సాక్షన్లు కనుక నిర్వహిస్తే నెలలో మీకు మొదటి 5 ట్రాన్సాక్షన్లకు మాత్రమే ఉచితం అన్నమాట. తర్వాత ప్రతి లావాదేవీపై మీకు 21 రూపాయలు ఛార్జ్ అనేది పడుతుంది. కాబట్టి ఎస్ బ్యాంక్ ఏటీఎం కాకుండా వేరే ఏటీఎంలు మీరు డెబిట్ కార్డు నుంచి వినియోగించినప్పుడు కొంచెం ఇది ఛార్జీలు అనేది మీరు పరిశీలించాల్సి ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా బ్యాంకు కొన్ని అకౌంట్లను అయితే నిలిపివేస్తున్నట్లు కూడా ప్రకటించింది. అయితే ఎస్కి సంబంధించిన సేవింగ్స్ ఎక్స్క్లూజివ్, అలాగే ఎస్ సేవింగ్స్ సెలెక్ట్, అదేవిధంగా సేవింగ్స్ అడ్వాంటేజ్, ఎస్ గ్రేస్, ఇకపోతే yes prosperity prime, ascent, crest, yes respect, ఇలా సీనియర్ సిటిజన్ల కోసం సంబంధించిన బ్యాంకులు కూడా అకౌంట్లను అయితే నిలిపివేసింది. మరి ఇంతవరకు చెప్పిన ఛార్జీలు మాత్రం 2024 మే 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.